అనేక వివాదాలు చుట్టుముట్టిన మలయాళం చిత్రం L2 Empuraan నిర్మాత గోకులం గోపాలన్ ఇంట్లో తనిఖీలు చేసిన ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ కోటిన్నర రూపాయలు స్వాధీనం చేసుకుంది. శ్రీగోపాలన్ చిట్ అండ్ ఫైనాన్స్లో ఆర్థిక అవకతవకలు జరిగాయన్న ఆరోపణలపై ఫెమా చట్టం కింద ఈడీ కేసు నమోదు చేసింది. ఈడీ అధికారులు కేరళ, తమిళనాడులోని గోపాలన్ ఆస్తుల వద్ద 2 రోజులు తనిఖీలు నిర్వహించారు. ఈ క్రమంలో కోటిన్నర నగదును స్వాధీనం చేసుకున్నారు. అయితే L2 Empuraan చిత్రాన్ని తెరకెక్కించడం వల్లే గోపాలన్పై అక్రమ కేసులు పెట్టి కేంద్రం వేధిస్తోందని కేరళ అధికార పార్టీ ఎల్డీఎఫ్తో పాటు యూడీఎఫ్ ఆరోపిస్తున్నాయి. కేరళ సాంస్కృతిక రంగం, కళాత్మక స్వేచ్ఛతో పాటు భావప్రకటన స్వేచ్ఛపై బీజేపీ దాడి చేస్తోందని దుయ్యబట్టాయి. కాగా L2 Empuraan చిత్రంలో గుజరాత్ అల్లర్లకు సంబంధించిన సన్నివేశాలు ఉండడంపై వివాదాలు చెలరేగాయి. చిత్రంపై బీజేపీ, ఆర్ఎస్ఎస్ వంటివి తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తుండగా చిత్ర బృందం ఇప్పటికే క్షమాపణలు చెప్పింది. రాజకీయ వివాదాలకు సంబంధించిన సన్నివేశాలు తొలగిస్తామని స్పష్టం చేసింది. అయితే కేరళ సీఎం పినరయి విజయన్ సహా చాలామంది విపక్ష నేతలు సినిమాకు మద్దతుగా నిలిచారు.